చాలా వరకు అన్ని శాఖలకి టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. మీకు ఏమైనా కష్టం అయితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఫ్రీ, మీరు మీ ఫిర్యాదు ఏమైనా ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేయండి అంటారు. కానీ ఆ నెంబర్లు పనిచేయవు. ఇది ఒక వ్యవస్థలోనే కాదు, చాలా వ్యవస్థలో ఉంటాయి. ఓకే, అంటే మళ్ళీ one zero eight, one zero four వీటిని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళ సర్వీస్ బాగానే ఉంటుంది. అలాగే వన్ డబల్ జీరో కానీ ఇవి ఇమీడియట్గా స్పందిస్తారు. కానీ కొన్ని శాఖలకు సంబంధించి ఇచ్చే ఈ వన్ నైన్ సిక్స్ సెవెన్ అని ఇలా కొన్ని నెంబర్లు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఎప్పుడు బిజీగానే ఉంటారు. దీనికి కారణం ఏంటి అనేది తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇందులో ప్రధానంగా పౌర సరఫరాల శాఖకు సంబంధించి సివిల్ సప్లైస్ టోల్ ఫ్రీ గనక ఫోన్ చేస్తే ఎప్పుడు చూసినా మీరు కాల్ చేసిన వ్యక్తి మరో కాల్లో ఉన్నారు, దయచేసి వేచి ఉండండి, లేదంటే మళ్ళీ ప్రయత్నం చేయండి. వాడు ఎంతసేపు వేచి ఉండాలి? ఎంతసేపు వేచి ఉన్నా ఇంకా అదే అదే మెసేజ్ వస్తుంది, అదే వాయిస్ వినిపిస్తుంది. అలాగని చెప్పి ఆడు మళ్ళీ మీరు తిరిగి కాల్ చేయండి అంటే ఆడు ఒకసారి రెండు మూడు రౌండ్లు వేసి ఇలాగ మళ్ళీ కాల్ చేసినా సరే మళ్ళీ అదే సమాధానం వస్తుంది. తిరిగి కాల్ చేసినా, నుంచుని కాల్ చేసినా, కూర్చుని కాల్ చేసినా, పరిగెడుతూ కాల్ చేసినా, ఎప్పుడు చేసినా, రాత్రి చేసినా, పగలు చేసినా, ఏ టైంలో చేసినా సరే ఆ నెంబర్ బిజీ బిజీ బిజీ. ఏంటి దీనికి కారణం? ఇరవై నాలుగు గంటలు మరి ఫోన్లు అంతలా వచ్చేస్తాయా? అసలు కారణం అది కాదు. వాస్తవానికి ఇప్పుడు ముఖ్యమంత్రి దృష్టిలో ఫిర్యాదులు పెరిగిపోతున్నాయి మీ మీ శాఖలకి అని లెక్కలు తీస్తున్న నేపథ్యంలో అసలు ఫిర్యాదు తీసుకుంటే కదా ఫిర్యాదులు పెరిగిపోతాయి, ఫిర్యాదు తీసుకోకపోతే ఏ గొడవ ఉండదు, ఎప్పుడు లెక్క అలాగే ఉంటుంది. దీన్ని ఆచరిస్తుందట పౌర సరఫరాల శాఖ. ఈ అంశం తాజాగా వెలుగులోకి వచ్చింది. పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రజలకు ఎదురయ్యే సమస్యలకు సమాధానం చెప్పే వారే కరువయ్యారు. టోల్ ఫ్రీ నెంబర్ ఉన్న ఉన్నతాధికారుల ఆదేశాలతో ఫిర్యాదును స్వీకరించడం మానేశారని విమర్శలు వినిపిస్తున్నాయట. దీనిపై వినియోగదారులు, రైతులు, ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ప్రతి నెల రేషన్ సరుకుల పంపిణీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ, అలాగే ప్రతి వ్యవసాయ సీజన్లో రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రక్రియలో అనేక సమస్యలు ఎదురవుతున్న నేపథ్యంలో రేషన్ కార్డులు, దీపం టూ పథకం కింద లబ్ధిదారులు రైతుల నుంచి సమస్యలను స్వీకరించేందుకు విజయవాడలో సివిల్ సప్లైస్ భవన్లో వన్ నైన్ సిక్స్ సెవెన్ ఈ టోల్ ఫ్రీ నెంబర్తో ఒక హెల్ప్ లైన్ అయితే ఏర్పాటు చేశారు. రాష్ట్ర ఆహార కమిషన్ తూనికలు, కొలతలు, వినియోగదారుల విభాగాలకు సంబంధించి సమస్యలు, ఇబ్బందులు ఉన్నవారు కూడా ఇదే టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేస్తే నమోదు చేసుకుని వాటిని పరిష్కరించేందుకు వీలుగా పది లైన్లతో ఈ హెల్ప్ లైన్ సెంటర్ని అయితే విస్తరించారు. పది మంది సిబ్బందిని కూడా నియమించారు. అయితే గత కొంతకాలంగా ఈ హెల్ప్ లైన్ అలంకారప్రాయంగా మారింది. మద్దతు ధరకు ధాన్యాన్ని విక్రయించిన రైతుల ఖాతాల్లో సకాలంలో డబ్బులు జమ చేయట్లేదు, రేషన్ సరుకులు సక్రమంగా పంపిణీ చేయట్లేదు, దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు లబ్ధిదారుల నుంచి వాళ్ళకి తీసుకున్న డబ్బులు మళ్ళీ రిటర్న్ పడతాయి కదా, డెలివరీ అవి కూడా పడట్లేదట సకాలంలో. అలాగే డెలివరీ ఛార్జీలు కూడా వసూలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి ఫిర్యాదు చేయడానికి అనేక మంది ఫోన్ చేస్తూ ఉంటే ఆ నెంబర్ పనిచేయట్లేదు. కారణం ఏంటి అంటే ఇదే. ఇంకా చాలా ఉన్నాయి దీనికి సంబంధించి ఫిర్యాదులు చేయడానికి, ఎందుకంటే పౌర సరఫరాల శాఖకు సంబంధించి చాలా లింక్ అయి ఉంటాయి. మధ్యాహ్న భోజన పథకంలో లోపాలు, సంక్షేమ హాస్టల్లో సమస్యలు, ఇవన్నీ కూడా. కాకపోతే ఎప్పుడైతే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఇదే పరిస్థితి ఫోన్ చేస్తుంటే వినిపిస్తుందో, సివిల్ సప్లై అధికారుల సూచన మేరకే హెల్ప్ లైన్ సిబ్బంది ఫిర్యాదులను స్వీకరించట్లేదు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఫిర్యాదుల సంఖ్య పెరిగిపోతోంది, ఆ సంఖ్య పెరిగిపోతే రేపొద్దున ముఖ్యమంత్రి దగ్గర సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, అందుకే ఈ నెంబర్ని బిజీ పెట్టారు అనేది. నిజంగా ఇది తెలివైన కార్యక్రమం అనుకోవాలో? ఈ వార్తను ఆంధ్రజ్యోతి పర్టికులర్గా దీన్ని రాసి పెట్టింది అంటే ఆ పౌర సరఫరాల శాఖ ఎవరి దగ్గర ఉంది? Janasena దగ్గర ఉంది. ఒకవేళ టీడీపీ మంత్రి ఆ శాఖకు ఉండుంటే మేబీ రాసి ఉండేవారు కాదేమో. ఏదేమైనా రాజకీయ కోణంలో చూసినా ఇంకో రకంగా చూసినా అక్కడ జరుగుతున్నది ఇదే కనుక వాస్తవం అయితే తప్పు తప్పే, మరి దాని మీద చర్యలు తీసుకుంటారేమో చూద్దాం.